హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళారు. ఫైవ్ థర్టీ నుంచి అంటే Evening to night routine share చేస్తాను. ఈరోజు వ్లాగ్ ఈవినింగ్ స్టార్ట్ చేశాను. ఇంకెక్కడైతే నేను సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను. డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. రసం ప్రిపేర్ చేస్తున్నానండి. నేను రసం చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను కదా, ఒకటి రెండు వీడియోస్లో చూపించాను. ఎటువంటి రసం పొడులు కానీ పేస్ట్లు కానీ మసాలా పేస్ట్లు లాంటివి ఏమి లేకుండా చాలా ప్లెయిన్గా రసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో దీన్ని మేమైతే చారు అంటాము.
ఇంకా మార్నింగ్ నుంచి వర్షం పడుతూ ఉంది. నల్లగా మబ్బు పట్టేసి ఇంకా అలా చినుకు చినుకు పడుతూనే ఉందన్నమాట. ఇక్కడ ఎంత వర్షం పడినా సరే అస్సలు తెలియదండి. మా కాలనీలో అయితే అసలు ఎక్కడ నీరు నిలవటం కానీ అలా ఉండదన్నమాట. అందుకని ఎంత వర్షం పడినా తెలీదు. మన సైడ్ అయితే కొన్ని చోట్ల రోడ్లు నిండిపోయి డ్రైనేజీలు అవి నిండిపోతూ ఉంటాయి కదండి. వర్షం కొంచెం వర్షం పడినా సరే మనకి బాగా తెలుస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఎంత వర్షం పడినా సరే అస్సలు తెలియదు అనమాట. ఇంకా నేను వచ్చిన దగ్గర నుంచి అయితే ప్రతిరోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. లాస్ట్ వీడియోస్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు కదా.
ఈ చారు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. మనం రసం ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ తీసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, ఒక పెద్ద సైజ్ టమాటా అయితే తీసుకున్నాను, దంచిన అల్లం, అలాగే ఇందులో కొంచెం కారం, పసుపు, రుచికి సరిపడా ఉప్పు. నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు ఏమేం సరుకులు తెచ్చుకున్నాను అని వీడియో చేశాను కదండి. ఆ వీడియోలో ఉప్పు తెచ్చుకోవడం అనేది, అంటే ఉప్పు తెచ్చుకున్నాను అని చెప్పాను కదండి. ఉప్పు ఎందుకు తెచ్చుకున్నారు లక్ష్మి గారు, మీకు దొరకదా అని అడిగారు. ఇక్కడ కల్లుప్పు దొరకదండి, సాల్ట్ దొరుకుతుంది అనమాట, ఎక్కువ సాల్ట్ ప్యాకెట్స్. అందుకని ఉప్పు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ధనియాలు కానీ లేదంటే ధనియాల పొడి కానీ వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు. ఇంకా రసం అన్నా చారన్నా చింతపండు కంపల్సరీ ఉండాలి కదండి. చింతపండు కూడా నేను ఊరి నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటాను, మీరు వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా. ఇక్కడ చింతపండు ఎవరు పెద్దగా యూజ్ చేయరండి, అసలు బాగోదు. అందుకని చింతపండు కూడా నేను ఊరి నుంచే తెచ్చుకుంటాను. ఇక్కడ చింతపండు అస్సలు బాగోదు, కొంచెం డస్ట్ అవి ఎక్కువ ఉంటాయి. ఇంక ఇందులో నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర కాడల్లా ఉంటాయి కదండి, ఆ కాడలన్నీ వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు ప్రస్తుతానికి అవైలబుల్ లేదు. కరివేపాకు కూడా ఉంటే గనక కరివేపాకు కూడా మీరు పైన వేసుకుని మరిగించు మరిగిస్తే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి మరిగించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సో దీన్ని స్టవ్ పైన పెట్టి ఈ రసం బాగా మరుగుతూ ఉన్నప్పుడు బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం కంపల్సరీ వేసుకోవాలి. కొంతమందికి ఇష్టం ఉండదు, అటువంటి వాళ్ళు వేసుకోరు. కానీ మా ఇంట్లో కంపల్సరీ నేను బెల్లం వేస్తానండి. పిల్లలకి స్వీట్గా ఉంటేనే ఇష్టం, అందుకని బెల్లం కంపల్సరీ వేస్తాను. ఇంకెక్కడ ఒక పక్కన నేను చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కొద్దిగానే ఉందండి. లాస్ట్ వీడియోలో నేను చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను కదా, సో అప్పుడు కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టాను అనమాట, పిల్లలకి ఫ్రై ప్రిపేర్ చేద్దామని. ఇంకా ఆ చికెనే ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేస్తున్నాను. చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై కూడా చాలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తానండి. ఎక్కువ మసాలా పేస్ట్లు కానీ మసాలా లాంటివి ఏమీ వేయకుండా చాలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తాను. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు లేదండి ప్రజెంట్, కింద పార్కులోకి వెళ్ళి కోసుకురావాలి, కానీ బయట వర్షం పడుతుంది అందుకని వెళ్ళలేదు. కరివేపాకు కంపల్సరీ ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా నేనైతే కిందకి వెళ్ళలేక ఇలాగే ప్రిపేర్ చేసేస్తున్నాను. జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి.
నాకు కరివేపాకు లేకుండా ఇంకా ఈ చికెన్ ఫ్రై పెట్టాలి అనిపించట్లేదండి. కరివేపాకు తీసుకురావడం కోసం కిందకు వెళ్దాం అనుకున్నాను. ఈలోపు సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా సాహితీని తీసుకురమ్మంటే కరివేపాకు తీసుకొచ్చింది. మాకు కింద పార్కులో కరివేపాకు చెట్లు చాలా ఉంటాయి. కరివేపాకు, పుదీనా ఇవన్నీ కూడా దొరుకుతాయండి. ఇంకా కరివేపాకు కావాలన్నా పుదీనా కావాలన్నా కింద నుంచి ఫ్రెష్గా తెచ్చుకుంటాను.
ఇంకా సాహితమ్మ కరివేపాకు తీసుకొచ్చింది కదండి, సో కరివేపాకు కరివేపాకు కూడా వేస్తున్నాను. రసం కూడా మరుగుతుంది, ఇందులో కూడా కొంచెం వేస్తున్నాను.
ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చికెన్ వేసేసుకోవాలి. నేను ఈ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఉప్పు కారం అన్నీ పట్టించి పెట్టాను. అసలు నాన్ వెజ్ ఎక్కువగా నేను ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఎప్పుడైనా చికెన్ పెట్టినా కూడా ఇంక ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను. చికెన్ వేసి ఈ విధంగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ ఉప్పు నేను మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసాను, అందుకని కొంచెం వేస్తున్నాను. సరిపోకపోతే చూసి మళ్ళీ వేస్తాను. కారం, ధనియాల పొడి, ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోవాలి. చికెన్లో ఉండే వాటర్తోనే చికెన్ బాగా మగ్గి ఫ్రై అవ్వాలన్నమాట. అప్పటి వరకు మధ్య మధ్యలో తిప్పుతూ చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే లాస్ట్లో గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను వేసిన స్పైసెస్ సరిపోతాయండి. కొంచెం మైల్డ్గా ఎక్కువ మసాలా లాంటివి తినము అనుకునే వాళ్ళకి ఈ విధంగా బాగుంటుంది. ఇంక ఇక్కడ రసం మరుగుతుంది కదా, ఇందులో నేను బెల్లం వేస్తాను. నేనైతే ఇందులో బెల్లం కొంచెం ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే పిల్లలు కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగా తింటారు, అందుకని బెల్లం కొంచెం ఎక్కువగానే వేస్తాను. కొంతమంది లైట్గా వేసుకుంటారనమాట. బెల్లం హెల్దీనే అండి. రసంలో చారులో చాలామంది బెల్లం వేస్తూ ఉంటారు కదా, సో బెల్లం వేయడం వల్ల డైజెషన్ బాగుంటుంది. ఇప్పుడు ఈ చారు బాగా మరిగిన తర్వాత మనం తాలింపు వేసుకోవాలి.
ఇంక ఇక్కడ నేను రైస్ కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. రైస్ మాత్రం తినే ముందు పెడుతున్నానండి, ఎందుకంటే బయట వర్షాలు పడుతున్నాయి, క్లైమేట్ చల్లగా ఉంది కదండి. ఈ టైంలో మనం రైస్ అయినా ఏదైనా సరే వేడి వేడిగా తింటేనే మంచిదండి. వేడివేడిగా తినటం వల్ల మనకి త్వరగా డైజెషన్ అవుతుంది. నేను రైస్ ఎక్కువగా కుక్కర్లోనే పెడతానండి, సెపరేట్గా గిన్నెలో అయితే వండను. నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కుక్కర్లో రైస్ వండుకోవడమే అలవాటైపోయింది. అత్తమ్మ వాళ్ళైతే కుక్కర్ అస్సలు ఉపయోగించరండి, సెపరేట్గా గిన్నెలో వండుకుంటారు, అది కూడా కట్టెల పొయ్యి మీద వండుకుంటారనమాట.
మాకైతే ఈ కుక్కర్లో అన్నం తినడమే అలవాటు, మ్యారేజ్ అయినప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ చారు బాగా మరిగింది కదండి, తాలింపు వేస్తున్నాను. చారు మరుగుతున్నప్పుడు నేను మిరియాల పొడి కూడా వేసానండి. స్టార్టింగ్లోనే వేసుకోవాలి, మర్చిపోయాను, అందుకని మరుగుతున్న టైంలో వేసాను. బెల్లం వేసే ముందు మిరియాల పొడి కూడా వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను. ఈ చారు తాలింపులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు వేస్తున్నాను. ఇంగువ కూడా వేసానండి. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. బట్ ఇంగువ వేసుకోవడం వల్ల కూడా డైజెషన్ బాగుంటుంది. ఇంక ఈ విధంగా చారు తాలింపు వేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేశాను. అత్తయ్య గారు వాళ్ళు, మన శబరి అమ్మమ్మ అయితే ఈ చారు తాలింపులో వెల్లుల్లి వేయరండి, సన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేస్తారనమాట. నేనైతే వెల్లుల్లి వేస్తాను, ఒక్కొక్కసారి ఉల్లిపాయ కూడా వేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ రైస్ కూడా ఒక పక్కన పెట్టేశాను. ఇక్కడ చికెన్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మీకు ఇది కొంచెం లైట్ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కనుక ఈ స్టేజ్లో మీరు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి లైట్ గ్రేవీ వస్తుంది. లేదు కొంచెం డ్రైగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తే కనుక ఈ విధంగా తిప్పుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చికెన్ ఫ్రై చాలా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కానీ, అంటే కొత్తగా వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు కానీ ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ మసాలా లాంటివి లేకుండా మైల్డ్ స్పైసెస్తో బాగుంటుంది. రసం, పప్పుచారు, సాంబార్ లాంటివి ఉన్నప్పుడు సైడ్ డిష్గా, అలాగే చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను రైస్ కూడా పెట్టేశాను ఒక పక్కన. ఇంకా రైస్ కుక్ అయ్యే లోపు నేను ఇక్కడ పిల్లల బట్టల షెల్ఫ్ అంతా కూడా తీసి ఆ బట్టలన్నీ కూడా తీసి నీట్గా సర్దుతున్నాను. వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ తీసి సర్దాలి అని అనుకుంటున్నానండి, కుదరట్లేదు. ఇంక ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను, వంట తొందరగా అయిపోయింది. బయట వర్షం పడుతుంది కదండి, లేదంటే కొంతసేపు డాబా పైకి వెళ్ళి వాకింగ్ చేసుకుని వస్తాను కదా. ఇంకా ఈ రోజు అయితే వాకింగ్ చేసుకోవడానికి కూడా లేదు, కొంచెం ఫ్రీగా ఉన్నాను కదా, అందుకని ఇంక ఈ బట్టలన్నీ కూడా తీసేసి నీట్గా అయితే సర్దుతున్నాను. ఇక్కడ నేను టీవీ చూస్తూ బట్టలు అయితే సర్దుతున్నాను. అత్తయ్య గారు వాళ్ళు, అమ్మ వాళ్ళు ఈ టైంకి ఇంకా సీరియల్స్ మొదలు పెడతారండి. సిక్స్ ఓ క్లాక్ నుంచి ఇంకా టీవీ దగ్గర కూర్చుంటారనమాట సీరియల్స్ చూడడానికి. నేనైతే సీరియల్స్ ఏవి చూడనండి. టీవీలో పాత సినిమాలు వస్తూ ఉంటాయి కదా, ఈటీవీ సినిమాలో పాత సినిమాస్ ఏమైనా వస్తే మంచివి చూస్తూ ఉంటాను. ఇష్టం నాకు పాత సినిమాలు చూడడం. అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు సీరియల్స్ చూస్తూ ఉంటారు కదండి, నేను అంటూ ఉంటాను అనమాట, మనకి మన లైఫ్లో ఉన్న స్ట్రెస్ సరిపోదా, ఈ సీరియల్స్ స్ట్రెస్ కూడా తీసుకోవాలా అని అంటూ ఉంటానండి. కొంతమంది సీరియల్స్ని హార్ట్కి తీసేసుకుంటూ ఉంటారు కదా, అంటే అయ్యో ఆ సీరియల్లో అబ్బాయికి అలా అయిందా, రేపు ఏమవుతుందో, వాళ్ళిద్దరూ కలుసుకుంటారో లేదో, ఇలా ఆలోచిస్తూ ఉంటారు కదా. లేనిపోని స్ట్రెస్ కదా అదంతా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మన లైఫ్లో మనకున్న స్ట్రెస్ సరిపోక ఆ స్ట్రెస్ కూడా తీసుకోవాలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళకి ఆ సీరియల్స్ చూడటం ఒక కాలక్షేపం లాగా కదండి. ఇంకా ప్రతిరోజు ఏమవుతుందో ఏమవుతుందో అని చూస్తూ ఉంటారు. నేను ఒకప్పుడు చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ బాగా ఇష్టంగా చూసేదాన్ని.
ఇప్పుడు కూడా ఒక సీరియల్ అయితే చూస్తూ ఉంటానండి. రెగ్యులర్గా చూడను కానీ అప్పుడప్పుడు ఆ సీరియల్ మాత్రం చూస్తూ ఉంటాను. నైన్ ఓ క్లాక్ వస్తుంది కదండి బాలు మీనా సీరియల్, ఆ సీరియల్ పేరేంటో మర్చిపోయాను. అది మాత్రం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను అంతే. మిగిలిన సీరియల్స్ ఏవి కూడా చూడను. నేను అసలు ఎక్కువగా టీవీనే చూడనండి. ఇంట్లో నా పనులు పనులు అయిపోయిన తర్వాత నా వీడియోస్, ఎడిటింగ్స్ వీటితోనే నాకు టైం సరిపోతుంది. ఎప్పుడైనా నాకు ఫ్రీగా ఉండి ఏమైనా చూడాలి అనిపిస్తే కనుక ఓల్డ్ సినిమాస్ ఏమైనా వస్తే కనుక పెట్టుకుని చూస్తూ ఉంటాను. పాత సినిమాల్లో ప్రతి సినిమాలోనూ ఏదో ఒక మంచి ఉంటుందండి. అంటే సినిమా చూసిన తర్వాత ఒక మంచి విషయం మనం నేర్చుకోవడం, ఆ సినిమా నుంచి తీసుకోవడం అలా ఉంటుందన్నమాట. ఉదాహరణకి స్వయం కృషి, సంసారం ఒక చదరంగం, స్వర్ణకమలం, ఇట్లా కొన్ని మోటివేషనల్ మూవీస్ ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఆ సినిమాలు చూసి మనం చాలా నేర్చుకోవచ్చు అనమాట. స్వయం కృషి లాంటి సినిమాలు చూసి మనం చాలా నేర్చుకోవాలి. కష్టపడి పైకి రావడం ఎలాగా, మన రిలేటివ్స్తో మనం ఎలా ఉండాలి, ఇటువంటి సినిమాలు నేను ఎక్కువగా చూస్తూ ఉంటానన్నమాట. ఇప్పటి సినిమాల్లో అలా ఏమి ఉండదు కదండి. మనం అంటే ఆ సినిమా చూసి నేర్చుకునేది ఏమీ ఉండట్లేదు. పైగా పిల్లలు ఏది నేర్చుకోకూడదో అదే చూసి నేర్చుకుంటున్నారు. సీరియల్స్లో కూడా అంతే అండి. ఏది కూడా ఏ సీరియల్లో కూడా మంచి అనేది చూపించట్లేదు. ఇంక వీటిల్లో అయితే లేడీసే విలన్స్ అండి. ఇంకా ఇంట్లో ఒక కుటుంబాన్ని ఎలా విడగొట్టేయాలి, తోటికోడలతో ఎలా గొడవలు పెట్టుకోవాలి, ఒక సంసారాన్ని ఎలా ముక్కలు చేయాలి, ఇటువంటివి ఎక్కువగా చూపిస్తున్నారనమాట. నాకు అనిపిస్తుంది వీటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, లేనిపోని స్ట్రెస్ తప్ప అని అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ పిల్లల బట్టలన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసేసి ఎవరి బట్టలు వాళ్ళకి సెపరేట్గా పెట్టేశాను. ఇవన్నీ కూడా ఎండ బాగా వస్తే గనక ఒకసారి ఎండలో వేయాలి, లేదంటే వాషింగ్ మిషన్లో ఒకసారి వాష్ చేసేయాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే నాన్ స్టాప్గా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక ఈ బట్టలన్నీ కూడా కొంచెం బాగా చల్లగా అయిపోయి అదొక రకమైన స్మెల్ వస్తున్నట్లు అలా అనిపిస్తున్నాయి అన్నమాట. మంచిగా ఎండ వస్తే ఎండలో వేస్తే మనకి బాగుంటాయి. ఇప్పుడు ఎండ సరిగా రావట్లేదు కదండి, అసలు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలే సరిగా ఆరట్లేదు. అవి కూడా నేను లోపల తీగలు కట్టి బెడ్రూమ్లో అక్కడ ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఫ్యాన్ గాలికైనా ఆరుతాయి అన్నట్టు వేస్తున్నాను. ఇంకా మంచిగా ఎండ వచ్చినప్పుడు ఈ బట్టలన్నీ కూడా ఒకసారి డాబా పైకి పట్టుకెళ్ళి ఎండలో వేయాలి. ఇంక ఈ బట్టలన్నీ సర్దుకున్న తర్వాత అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాం. నైట్ డిన్నర్ కొంచెం ఎర్లీగానే చేసేస్తున్నామండి. అర్జున్ కూడా కొంచెం ఎర్లీగానే వచ్చేస్తున్నారు, ఎందుకంటే బయట వర్షాలు అవి పడుతున్నాయి, క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది కదా, అందుకని తొందరగానే వచ్చేస్తున్నారు. నైట్ డిన్నర్ సెవెన్ థర్టీ ఆ టైంకే అయిపోతుంది. లాస్ట్ వీడియోలో ఎవరో ఒకరు అడిగారండి, మీకు ట్రాన్స్ఫర్ ఉంటుంది అని చెప్పారు కదా లక్ష్మి గారు, మళ్ళీ ట్రాన్స్ఫర్ గురించి మాట్లాడలేదేంటి, ట్రాన్స్ఫర్ అయితే ఎక్కడికి వెళ్తారు, ఆంధ్ర వస్తారా, ఇలా అడుగుతున్నారనమాట. ట్రాన్స్ఫర్ ఉంటుందండి, ఎప్పుడు ఉంటుంది అనేది తెలియదు అనమాట, ఎప్పుడు వెళ్ళమంటారు అనేది. ఇక్కడ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు, చాలా కొద్ది మందే ఇక్కడ ఉన్నారనమాట. మేము కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్లో మేబీ ట్రాన్స్ఫర్ ఉంటుందేమో. అంటే ఎప్పుడు ఉంటుంది అనేది అంత క్లియర్గా నాకు కూడా తెలియదండి, అందుకనే చెప్పలేను. అయితే ఆంధ్రాలో ప్రజెంట్ వీళ్ళ కంపెనీకి ఏమి ప్రాజెక్టులు లేవు, నార్త్లోనే ఎక్కువ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయంటండి. మేబీ మళ్ళీ నార్త్లోనే ఎక్కడో ఒక చోటకి మాకు ట్రాన్స్ఫర్ ఉంటుందేమో అని అనుకుంటున్నాను. అది కూడా నాకు క్లియర్గా తెలియదు అనమాట. బట్ ఇక్కడ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, పూర్తిగా కంప్లీట్ అయింది. ఒక త్రీ ఫోర్ మంత్స్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే ఉంటుంది. మాకు ట్రాన్స్ఫర్ ఉంటే కనుక ట్రాన్స్ఫర్ గురించి ఏ విషయం తెలిసినా సరే ఫస్ట్ నేను మీతోనే షేర్ చేసుకుంటానండి. ఏమైనా సలహాలు కావాలన్నా సరే ఫస్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను. ఎందుకంటే ఇప్పుడు నాకు మీరందరూ కూడా ఒక ఫ్యామిలీ కదా. ఏమున్నా సరే నేను తప్పనిసరిగా మీతో షేర్ చేసుకుంటాను. నిన్న కూడా ఒక కామెంట్ వచ్చిందండి, మీరు ఝాన్సీలో పర్మనెంట్గా ఉండిపోతారా లక్ష్మి గారు, మీకు ట్రాన్స్ఫర్లు అవి ఉండవా, మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు, మేము ఇక్కడే దగ్గరలో ఉంటాము, ఇట్లా కామెంట్ పెట్టారనమాట. అంటే మన వీడియోస్ రీసెంట్గా చూస్తున్న వాళ్ళు అయి ఉంటారండి, ముందు నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి నా గురించి తెలుస్తుంది కదండి. అంటే ఝాన్సీలో ఎందుకు ఉంటున్నాము, మా హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు, ఇటువంటి విషయాలన్నీ తెలుస్తాయి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదండి, అటువంటి వాళ్ళు ఇటువంటి డౌట్స్ అడుగుతూ ఉంటారనమాట. మా హస్బెండ్ అయితే సివిల్ ఇంజనీర్ అండి. మాకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, ఝాన్సీలో పర్మనెంట్గా ఉండము, ఇక్కడ నుంచి వేరే చోటకి మాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మేము ఇక్కడికి వచ్చి ఇది ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్ అనమాట. ఇక్కడ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మాకు ఎక్కడికి ట్రాన్స్ఫర్ ఉంటే అక్కడికి వెళ్ళాలి. ఇంకెక్కడ నేను గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నైట్ పడుకునే ముందు డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇవన్నీ కూడా సోక్ చేసుకుంటాను. మీరు చూస్తున్నారు కదండి, త్రీ ఫోర్ వీడియోస్ నుంచి చూస్తున్నారు కదా, మార్నింగ్ టైంలో ఎక్కువగా స్మూతీనే ప్రిపేర్ చేసుకుని తాగుతున్నాము. స్మూతీ ప్రిపేర్ చేసుకోవడం కోసం నా దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇవన్నీ కూడా ఈ విధంగా ముందు రోజు నైటే నానబెట్టుకుంటాను. నట్స్ ఏమైనా సరే మనం ముందు రోజు నైట్ నానబెట్టుకోవడం వల్ల వాటిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మనకి మంచిగా అందుతాయి, అలాగే తొందరగా డైజెస్ట్ అవుతాయండి. సో అందుకనే నట్స్ ఏమైనా సరే మనం సోక్ చేసుకున్న తర్వాత మాత్రమే యూస్ చేయాలి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరిని పడుకోబెడుతున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు పక్కన నేను ఉంటేనే పడుకుంటారండి. ఈ అలవాటు ఎప్పుడు మా అనుకుంటారో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయిందనమాట. నేను మధ్యలో అలా పడుకోవాలి లేదంటే కూర్చోవాలి, ఇంకా చెరుకో పక్కన ఇద్దరు పడుకుంటారనమాట. నేను లేకుండా సింగిల్గా అయితే అస్సలు పడుకోరండి. వాళ్ళ డాడీ ఉన్నా సరే పడుకోరు, కంపల్సరీ నేను ఉండాలి. అందుకని నైట్ టైం నేను కిచెన్లో వర్క్ అంతా కూడా కొంచెం ఫాస్ట్గానే కంప్లీట్ చేసేసుకుంటాను. ఒకవేళ కంప్లీట్ అవ్వకపోతే కనుక వీళ్ళని ఈ విధంగా నిద్రపుచ్చిన తర్వాత వెళ్ళి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం, అలాగే వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.